దానికి కారణం నేను చెప్తాను మీకు. నేను భారతదేశంలోనే ఒక
కానీ ఉన్న కాదు కాదు కాదు, కొన్ని సందర్భాల్లో ఇదైతే ఒప్పుకోవాలి, కొన్ని సందర్భాల్లో ఉన్నది ఉన్నట్టు చెప్పుకోవాలా. అంతేగాని గాల్లో మేడలు కట్టేస్తే ఎప్పటికైనా కూలిపోవచ్చు కదా.
కాదండి, అది కాదు నేను చెప్పేది రజనీకాంత్ గారు, నేను చెప్పదలుచుకుంది, వాళ్ళు వచ్చి రాగానే ఫార్మాసిటీ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ప్రభుత్వం తీసుకున్నది, బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకున్నది.
అది 10 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది.
వినండి సార్, వినండి, నేను ఏమంటున్నాను, అది దాదాపు 95% కంప్లీట్ అయిపోయింది. కష్టపడ్డరా, ఇబ్బందులు పడ్డరా, అయిపోయింది.
ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ రావాలా?
వచ్చడమే వెంటనే, అంటే ఇవాళ ఇండస్ట్రీస్ ఎవరైతే ఇక్కడ పెట్టాలని కోరుకుంటున్నటువంటి బయటి రాష్ట్రాల వాళ్ళు కావచ్చు, బయటి దేశాల వాళ్ళు కావచ్చు, ఇది ఒక నెగిటివ్ ప్లేసు, ఇది మనకు బెస్ట్ డెస్టినేషన్ కాదు అని ఒక ముద్ర అయితే వేసింది కదా ఈ ప్రభుత్వం. నెంబర్ 1. నెంబర్ 2, మేము మెట్రోని రాయదుర్గం నుంచి వెళ్ళి లేదు నాగోల్ నుంచి వెళ్ళి అంటే లేదు లేదు అన్నీ కూలగొట్టుకుంటూ హైదరాబాద్ నగరం మధ్యలోకి వెళ్ళి మొత్తం చిన్న ఇండ్లని పెద్ద హెరిటేజ్ వాటిని కూలగొట్టుకుంటూ పోవాలని అంటే ఇక్కడ ఏమో పడుతుంది మీకు, నెగిటివ్ మైండ్తో ఆలోచించే ప్రభుత్వం కనిపిస్తూ ఉంది.
మరి ఫాక్స్కాన్ ఎలా వచ్చింది?
రెండు కాదండి, రెండు.
ఫాక్స్కాన్ ఎలా వచ్చింది?
మూడవది, ఆల్రెడీ భూమి ఇచ్చి ఉన్నాం సార్ అక్కడికి.
మీరు ఇంత నెగిటివ్ ఉంటే ఫాక్స్కాన్ రాకూడదు కదా.
ఫాక్స్కాన్ ఎవరు నా ధైర్యంతో వచ్చింది, ఆల్రెడీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ అయిపోయింది, కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, కాబట్టి ఉన్న దాంట్లో చేసుకోవాలి, వదులుకొని పోయేటట్టు లేరు. ఇంకో మాట, మూడవది, వాళ్ళు వచ్చిన తర్వాత అసెంబ్లీలో చేయాల్సిన పద్ధతి శ్వేతపత్రం అనేటువంటి మాట. ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు మేము అప్పులు చేసినాం, అప్పులు చేసినామని గోబెల్ ప్రచారం చేసి మమ్మల్ని ప్రజల దగ్గర ఆ నిమిషానికి వాళ్ళు ఓటేయించుకోవడానికి ఉపయోగపడ్డారు. మళ్ళీ అసెంబ్లీలో నువ్వు మాట్లాడినావు అన్నప్పుడే, నువ్వు బయట అవుట్ ఆఫ్ the assembly మాట్లాడితే డిఫరెంట్, అసెంబ్లీలో మాట్లాడినావు అంటే నీ అసెంబ్లీ సాక్షిగా ఈ రాష్ట్రము పెట్టుబడులకు ఉపయోగం లేనటువంటి రాష్ట్రం అనేటువంటిది ఎస్టాబ్లిష్ చేయగలిగిండు. మూడు. సో ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ పోతున్నది. వీళ్ళు డిస్ట్రక్టివ్ చేసుకోబోతుండ్రా, కన్స్ట్రక్టివ్ చేసుకుంటూ పోతా ఉండరా? మేము కోరుకుంటుంది ఏంది, వీళ్ళు చెప్పినటువంటి హామీలు ఇవ్వాలి, ఇచ్చేదాకా చూద్దామని మేము అనుకుంటున్నాం తప్ప మా కామెంట్ లేదు. మా పార్టీ అధ్యక్షులు కానీ మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కానీ ఏం చెప్పలేదు. వాళ్ళు అబద్ధాలు చెప్పినటువంటి విషయాన్ని శ్వేతపత్రం ద్వారా మా స్వేదంతో ఈ రాష్ట్రాన్ని 50 లక్షల కోట్లు ఎట్లా క్రియేట్ చేసినాము అని చెప్పడానికి చూపించినారు.
అది
స్వేదం అనేటువంటి మాట ఎందుకు చెప్పి,
ఒకటి
స్వేద పత్రం కాదు, దోపిడీ పత్రం అంటున్నారు.
ఎస్ నేనేమంటున్నానంటే వాళ్ళ దృష్టిలో ఒక మాట నేను ఇప్పుడు ప్రామాణికం ఉండాలి.
కాదు కాదు, సౌదపత్రం అది.
రజనీకాంత్ గారు ఏ పని చేసినా కానీ ఒక పారామీటర్ ఉంటుంది, చాలా సింపుల్. ఈ దేశంలో 22% పేదరికం ఉన్నటువంటి రాష్ట్రం ఏంది అంటే తెలంగాణ అంటుండే. మేము దిగిపోయిన నాటికి 4.9 4.8 ఉంది, అది ప్రామాణికం. రెండవది ఆయకట్టు స్థిరీకరణ, 1,30,00,000 ఎకరాల ఆయకట్టు ఉన్నది 2,60,00,000 ఎకరాలకు స్థిరీకరించబడినటువంటి అంటే పారుతున్నటువంటి ఆయకట్టు, స్థిరీకరణ అంటే పారుతున్నటువంటి ఆయకట్టు. మూడవది జిఎస్డిపి కావచ్చు, తర్వాత తలసరి ఆదాయం కావచ్చు, ఎక్కడ చూసినా తెలంగాణ ఇవాళ పెట్టింది మేము ఇన్వెస్ట్మెంట్ కానీ ఇది ఎక్స్పెండిచర్ కాదు
చెవులకెళ్ళి రక్తం
కానీ దుబారా చేయటంలో బీఆర్ఎస్కి మించిన వాళ్ళు ఎవరూ లేదు. బ్రాండ్ అంబాసిడర్, దుబారాకి బ్రాండ్ అంబాసిడర్ మీరని అదే ఆరోపిస్తున్నారు.
అని వారి ఆరోపణ కాబట్టి ఓట్లు వేసినారు అని కాంగ్రెస్ ఆరోపించింది, ఓట్లు వేసుకున్నారు. కానీ అది అబద్ధం అని మేము 50 లక్షల ఏ విధంగానైతే మేము
అసెంబ్లీలో పెట్టమని అడుగుతున్నారు కదా, ఆయన పెడతారా?
ఎస్ అలో చేయమని చెప్పండి, అలో చేయమంటే మా వాళ్ళు పెడతారు. ఎస్ డెఫినెట్గా నేను కూడా మా పార్టీ
బీఆర్ఎస్ భవన్లో పెట్టేది సరే.
నేనొక
ఇవన్నీ పక్కన పెట్టండి, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇంతకు 22 ల్యాండ్ క్రూజర్లు ఎక్కడ దాచిపెట్టారు మీరు?
అది ఎంత సిల్లి ఆలోచించండి మీరు రజనీకాంత్ గారు. ఇక్కడే ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో మాట్లాడుతూ ఉండరా లేకపోతే గ్రామ సర్పంచ్ స్థాయిలో?
100 కోట్ల కార్లు ఎక్కడ దాచిపెట్టారు?
వినండి సార్, నేను అందుకంటున్నాను, ఎవరైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిగా మళ్ళీ అవుతాను అనుకున్న మనిషి కార్లను తీసుకుపోయింటే ఇక్కడ దాచి పెడతారట. అది ఎట్లా తేట తెల్లం కావాల్సిందే, ఎట్లా కనిపించాల్సిందే, ఎట్లా ఉండేదినా?
మరి ఎటు పోతాయి? ఇంటెలిజెన్స్ వాళ్ళకు పోలీసు వాళ్ళకి తెలియకుండా పోతాయని.
మేము అధికారంలోకి వస్తే మేమే యూజ్ చేసుకునేది, దాచిపెట్టేది ఎక్కడిది? ఆ మాట ఎక్కడ సార్, నాకు అర్థం కాదు.
కాదు కాదు, అసలు కొన్నారా లేదా?
అరే నేనేమంటున్నాను,
అరే నీకు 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 22 ల్యాండ్ క్రూజర్లు కొన్నారా లేదా 100 కోట్లు పెట్టి?
కొన్నారా లేదా అని తేల్చాల్సింది ఫైనాన్స్ మినిస్టర్ అక్కడ ఉన్నాడు, ఫైనాన్స్ సెక్రటరీ అక్కడ ఉంటాడు, అది తేల్చండి. కానీ దాచిపెట్టే మాట ఎక్కడిది?
ఏంటి దయాకర్ గారు, అందరికి జనాలకి ఇది పెద్ద చర్చనీయాంశం.
సిల్లీ ప్రశ్న కదా.
సార్ ఇప్పుడు
ల్యాండ్ క్రూజర్లు ఒక్కోటి 3 కోట్ల రూపాయల కారు, బుల్లెట్ ప్రూఫ్ చేస్తే అది 4 ఐదో 5 ఐదో తెలియదు. మొత్తం వస్తే 100 కోట్ల రూపాయల ప్రాపర్టీ తీసుకెళ్లి పక్క రాష్ట్రంలో ఎక్కడో పెట్టారు అని అంటే ప్రభుత్వం చూస్తూ ఎట్లా ఉంది?
సార్
మొత్తం 22 కార్లు ఇక్కడికి రావాలి కదా.
<laughs> ఇప్పుడు ఏం చేస్తుండ్రు 20 రోజుల?
ఏమి దాచి, ఓన్లీ ల్యాండ్ క్రూజర్స్ కాదు, ల్యాండ్లో ఏమి దాచినా బయటకు వస్తాయి అంటున్నా నేను.
ముందు క్రూజర్లు తెప్పించండి, ఇక్కడ కాన్వాయ్ క్రియేట్ చేయండి.
ఊరికనే ఏమి
ల్యాండ్ క్రూజర్లు పక్క రాష్ట్రంలో దాచి పెడదామన్నా కూడా ఎక్కడ పడితే అక్కడ పెట్టడానికి అవకాశం లేదు కదా.
సార్
కారు చాలా పెద్ద సైజులో ఉంటుంది, కనీసం ఒక ఎకరం ల్యాండ్ కావాలి దాన్ని నిలబెట్టాలంటే 22 కార్లు.
ఏమో రాష్ట్రాలు దాటినేమో కాదు, రాష్ట్రాలు దాటియచ్చు ఏముంది సార్, గంటన్నరలో బార్డర్
అరే ఆ
అరే
దాటుతా.
కార్లను దాచిపెట్టే కర్మేంది?
ప్రభుత్వ ఆస్తిని అట్లా రాష్ట్రాలు సింపుల్గా ఎట్లా దాటిచ్చేస్తారు? ఇప్పుడు ల్యాండ్ క్రూజర్లు బయటికి తెప్పిస్తున్నారా లేదా ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణకి?
కొంతమంది కాదు ఎక్కడో ఉన్నాయట. నీకు ఇప్పుడు అది చెప్పడం అంత బాగుండదు. కానీ ఇప్పుడు ఇంకోటి ఏంటంటే
బాగుండేది ఉంది, మీ ముఖ్యమంత్రి చెప్పేసిండు ఆల్రెడీ.
ఎక్కడ?